హర హర మహాదేవ శంభో శంకర నమశివాయ. ఏప్రిల్ ముప్పై బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఆధ్యాత్మిక విషయాల గురించి, రాశి ఫలాల గురించి ఎప్పటికెప్పుడు నేను చెప్పేవి ఫాలో అయితే మీకు కూడా బాగుంటుంది. సో అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే విపరీతమైన పని మిమ్మల్ని కోపిష్టిగా తయారు చేస్తుంది. మీ చుట్టుపక్కల్లో ఒకరు మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడుగుతారు. వారికి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకునివ్వండి, లేదంటే నష్టపోతారు. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా చేస్తాయి. రొమాన్స్ మీ మనసుని పరిపాలిస్తుంది. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు ఆఫీసులో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకుని ప్రారంభించని పనులను పూర్తి చేస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకోసం నిజంగా ఏదో స్పెషల్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, గురువారాలలో చమురు వినియోగాన్ని అస్సలు చేయకండి. ఆరోగ్యం బాగుండాలంటే చమురు అనేది గురువారం ఉపయోగించకండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే అదృష్టం పైన ఈరోజు మీకు ఆధారపడకండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. అదృష్ట దేవత బద్ధకం గల దేవత. తనకు తానుగా ఆవిడ ఎప్పటికీ మీ దగ్గరికి రాదు. మీ బరువును తగ్గించుకోవడానికి ఇది అత్యంత అవసరమైన సమయం. మీ ఆరోగ్యాన్ని తిరిగి పొందటానికి వ్యాయామాలు మొదలు పెట్టండి. అవాస్తవమైన ఆర్థిక లావాదేవీల్లో బిగుసుకుపోకుండా జాగ్రత్త వహించండి. మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయటం వల్ల మీరు కాస్త తేలిక పొందుతారు. కానీ మీ అహం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించవద్దు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీ సమస్యలను మరింత పెంచుతుంది. కొత్తగా ప్రేమ బంధం ఏర్పడే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. అయినా కానీ మీ వ్యక్తిత్వం, విశ్వసనీయత వివరాలను బయటపరచొద్దు. సృజనాత్మకత గల కలిగి మీ వంటి ఆలోచనలు గల వారితో చేతులు కలపండి. ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకుని ప్రారంభించని పనులను పూర్తి చేస్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బునైతే ఖర్చు పెడతారు. కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆర్థిక జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి పసుపు పొడిని పాలల్లో కలిపి తాగండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు.
మిథున రాశి విషయానికి వస్తే సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనులను చేస్తుంది. దీనిని తొలగించడానికి ముందు మీరు ఆత్మ గౌరవాన్ని పెంపొందించుకోండి. ధన లాభాలు మీకు అనుకున్నంతగా రావు. మీ తాతగారుల సున్నిత భావాలు, సెంటిమెంట్లు దెబ్బతినకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోండి. అవి ఇవి వాగే కంటే మౌనంగా ఉండటమే మంచిది. జీవితం అంటే అర్థవంతమైన సున్నిత భావాలలో ఉన్నదని గుర్తుంచుకోండి. మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటున్నారనే భావనను రానియండి. ప్రేమ ఎప్పుడు ఆత్మ ప్రకాశమే. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. ప్రేమ ఒక ఊట వంటిది. పూలు, గాలి, సూర్యరశ్మి, సీతాకోక చిలుకల వంటిది. ఈ రొమాంటిక్ ఫీలింగ్ను మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన పరిశ్రమ, శ్రమ మీకు సంతృప్తినిస్తుంది. మీ అందమైన జీవితానికి ఈ రోజు ఒక మంచి స్పర్శ తగులుతుంది. దీనివల్ల అద్భుతమైన ఫీలింగ్ ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వికలాంగులకి సహాయం చేయండి. మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ తిండిని నియంత్రించుకోండి. బలంగా ఉండటానికి వ్యాయామం చేయండి. మీ డబ్బులు ఎక్కడ ఎలా ఖర్చు అవుతున్నాయో తెలుసుకోండి. లేదంటే రానున్న రోజుల్లో మీకు ఇబ్బందులు తప్పవు. కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన మీరు ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. మీ ప్రేమ మరింత దృఢంగా, ఆనందంగా ఉండాలి అనుకుంటే మూడో వ్యక్తి మాటలను అస్సలు నమ్మవద్దు. మీ పనిలో పెద్ద నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సమయానికి తగినట్లు చురుకుగా స్పందించడంతో మీకు అందరిలో పైచేయి వస్తుంది. మీ కింద పనిచేసే వారు చెప్పే సలహాలకు కూడా మీరొక పని చేసే అవకాశం ఉంటుంది. పనికొచ్చే సలహాలు మీకు మంచిగా ఉంటాయి. ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి. చక్కగా సాగుతున్న మీ ఇద్దరి మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా పాడు చేసే అవకాశం ఉంటుంది. అది కాస్త చివరికి వాదనకు గురవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రవహించే నీటిలో వెల్లుల్లి, ఉల్లిపాయ మొత్తంని ఈ రోజు అనేది అలా ప్రవహించే నీటిలో పోయేలాగా చేయండి. మీ ఆర్థిక జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, అలాగే ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై దృష్టి పెట్టడంతో ప్రయోజనకరంగా ఉంటుంది. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందడం వలన ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికి సంతోషాన్ని కలిగిస్తుంది. మీరు ఈ రోజును మీ జీవిత భాగస్వామి హృదయ స్పందనలతో ఒక్కటవుతారు. అవును, మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు. సో పనిచేసే చోట తలెత్తే కష్టాలు, సమస్యలకు సరైన వేళకు సహోద్యోగుల నుండి సహాయం అందుకుంటారు. అది మీకు వృత్తిపరంగా మంచి పేరు తెచ్చిపెడుతుంది. మీరు ఈ రోజు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. మీకు ఈ రోజు అంత బాగుండదు. అనేక విషయాల పట్ల వివాదాలు, అనంగీకారాలు ఉండే అవకాశం ఉంటుంది. ఇది మీ బాంధవ్యాన్ని బలహీనం చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రావి చెట్టుకు నీటిని పోయండి, ప్రదక్షిణాలు చేయండి. ముఖ్యంగా శనివారాలలో ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఎవరైతే పనులను పక్కన పెట్టి చేస్తారో, తీవ్ర సమస్యలు వెంటాడుతున్నాయో వాళ్ళకి ఈరోజు ఏ పని చేసినా పెద్దగా కలిసి రాదు. ఆలస్యమైనా కానీ మీ వ్యక్తిగత జీవితం మీకు పట్టించుకోవాల్సిన పెద్ద విషయం అవుతుంది. కానీ ఈరోజు మీరు సామాజిక పనులపై దృష్టి పెడతారు. మిమ్మల్ని సమస్యలతో కలిసిన వారి పట్ల ఉదారత, సహాయం ప్రకటిస్తారు. ఆనందాన్నిచ్చే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి. ప్రేమ అన్నింటికీ ప్రత్యామ్నాయం అనేది ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీకు బోలెడు మంచి ఆలోచనలు అనేది వస్తాయి. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. వైవాహిక జీవితాన్ని ఆనందంగా గడపటం ఎంత బాగుంటుందో ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గర్భస్రావం ఎప్పుడూ అనుభవించకూడదు. లేదు అంటే గర్భస్త్రీకి లేదా ఇటీవల ఎవరైనా జన్మించిన వ్యక్తికి దీనికి సంబంధించి ఏదైనా మాట్లాడే ముందు వాళ్ళని హర్ట్ చేయకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే విహారయాత్రలు, సామాజిక సమావేశాలు లేదా సోషలైజింగ్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి. ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు. మీరు విశ్వసనీయతను, అధికారతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఈరోజు శ్రద్ధ, ఆతృత ఇలాంటివి తీసుకోండి. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగరంలో మునిగి తేలుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. మీ దబాయింపు స్వభావం మీ సహ ఉద్యోగులచే విమర్శలకు గురవుతుంది. సమస్యలకు సత్వరమే అందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపు అనేది, గౌరవాన్ని పొందుతారు. అసలు బంధుత్వాలు అనేది వదులుకునే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం నిరంతర ఆర్థిక వృద్ధి కోసం నపుంసకులతో మర్యాదగా ఉండడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు కొంచెం పర్వాలేదు. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే అతి విచారం, ఒత్తిడి మీకు రక్తపోటుకి కారణమయ్యే అవకాశం ఉంటుంది. జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈ రోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యతనివ్వండి. వారి విచారాలు, సంతోషాలలో మీరు కూడా పాలు పంచుకుంటున్నారనేది గుర్తుంచుకోండి. పవిత్రమైన, స్వచ్ఛమైన ప్రేమ అనుభవంలోకి తెచ్చుకోండి. ఈ రోజు మీ కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది.
ఎదురు చూడటాన్ని రివార్డులను తెస్తుంది. మీ రూపురేఖలను, కనబడే తీరును మెరుగుపరుచుకోవడానికి, శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీలోని అన్ని గొప్ప గుణాలను ఎంతగానో పొగడటం మీకు మరోసారి పడిపోవడం ఖాయం. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆంజనేయ స్వామి దగ్గర సింధూరాన్ని అనేది పెట్టి అది మీ నుదిటిన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకు అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయుట ఎలా అనేది హితబోధ చేస్తారు. మీరు వాటిని శ్రద్ధతో పెట్టే ఆచరణలో పెట్టాలి, లేదంటే భవిష్యత్తులో అనేక సమస్యలు ఎదుర్కొంటారు. మీ పిల్లల అవసరాలను చూడటం ముఖ్యం. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకుని తినండి. ఆఫీస్లో మీ శత్రువులే మీరు చేసే ఒక మంచి పని వల్ల ఈరోజు మిత్రులుగా మారుతారు. ఈ రోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈ రోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సంతృప్తికరమైన కుటుంబ జీవితాన్ని సంపాదించుకోవడానికి కుక్కలకు, ముఖ్యంగా నల్ల కుక్కలకు పాలు పోయండి. ఈ రోజు మీకు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ చుట్టుపక్కల ఉన్నవారు మీకు సహాయం చేయడంతో మీకు సంతోషం కలుగుతుంది. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగలుగుతాయి. మీ కుటుంబంతో కలిసి ఒక చక్కని క్యాండిల్ లైట్ డిన్నర్ చేస్తూ చక్కగా ఆనందించండి. ప్రత్యేకమైన రోజుగా చేసుకోండి. మీ భాగస్వామి మీ గూర్చి బాగా ఆలోచిస్తారు. దీనివల్ల వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోప్పడకుండా వారిని అర్థం చేసుకొని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. జాగ్రత్తగా మలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల మీకు అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి. మీ వైవాహిక జీవితం మీ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిపెండెంట్ ఏమన్నా కూడా ప్లాన్ చేసుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం బలమైన ఆర్థిక స్థితి కోసం తినడానికి ముందు మీ పాదాలను కడగాలి. అది సాధ్యం కాకపోతే తినేటప్పుడు పాద రక్షకులను పక్కన పెట్టేసి తినండి. సో ఇలా చేయడం వల్ల మీకు మంచిది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం బాగానే ఉంటుంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభదాయకంగా ఉంటుంది. వాళ్ళ ముఖాల్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. టెన్షన్ గల సమయం గడుస్తుంది. కానీ కుటుంబ సభ్యుల ఆసరా మీకు లభిస్తుంది. చాలా కాలంగా చేయాల్సిన ఉత్తర ప్రత్యుత్తరాలు తప్పనిసరిగా జరపవలసిన రోజు అవుతుంది. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడులు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి. సమయం మీ యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి. ఇతరులను అర్థం చేసుకోవాలనుకోవడం అనవసరం. ఇలా చేయటం వలన అనేక సమస్యలు అనేది వస్తాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని చెడ్డ కోణాన్ని చవి చూపించి నరకం చూపిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమికులకి ఒక జత తెలుపు రంగు కృత్రిమ బాతులను బహుమతిగా ఇవ్వండి. మీ ప్రేమ జీవితం అనేది బలంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం బాగానే ఉంటాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు మందవుతుంది. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మదుపు చేయడం అవసరం. మీ పిల్లలు కూడా మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారి శాయశక్తులా ప్రయత్నిస్తారు. మీ ప్రియమైన వారికి ఈ ప్రపంచం ఒక చక్కని నివాస యోగ్యంగా చేసేదే. సో ఈ రోజు మీరు మీ ఆఫీసుల్లో పనిచేయడానికి ఇష్టపడరు. మీరు ఒక డైలమాలో పడిపోతారు. ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు. ఈ రోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్గా ఉంటుంది. ఈరోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం టిన్ ఆధారిత కంటైనర్లలో గంగాజలం లేదా పవిత్ర జలాన్ని నిల్వ చేసుకోండి. పూజ రూమ్లో పెట్టుకొని రోజు నెత్తి మీద చల్లుకొని కొంచెం మీరు కూడా తాగండి, బాగుంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు, బాగానే ఉంది. ఉద్యోగ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది వాళ్ళ ఏప్రిల్ ముప్పై బుధవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. సో నేను ఎన్ని ఆఫీసులో అలాంటి పనుల్లో ఉన్నా కూడా, ఎంత బిజీగా ఉన్నా మీకోసం ఆధ్యాత్మిక విషయాల గురించి చెప్తూనే వస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కటి పాటించండి. మీ అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాను కాబట్టి మీరు పాటిస్తే నాకు ఇంకా సంతోషంగా ఉంటుంది. అలాగే ఇది ఒక పది మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. శుభమస్తు.